మంచి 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 చేపలు తెస్తాడు ఈయన రోజు.
రోజు చూస్తున్నాను.
రకరకాల మళ్ళీ జల్లెలు కూడా వస్తాయి.
11, 12 వస్తే జరలు వచ్చినాయి.
అవి ఇంకా బాగుంటాయి.
నాకు పట్టుకురాని ఇంతవరకు రాలే.
ఏంటి జల్లెలా?
క్వార్టరు.
కోటరు.
కోటరా?
ఇక్కడ అంటే వాళ్ళైతే 130 రూపాయలు ఎందుకు పెట్టాలా, వద్దంటూ అంటే తెస్తారు కదా అవి తెచ్చుకో అని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్లే అని ఈయన ఉన్నాడు, చిన్న కొట్టించినాడు.
ఉమ్,
ఏ ఈయన ఉన్నాడు కందుకుంటాడు.
ఉమ్. అవునా?
నాకు నేను పోలేను కానీ నాకు కూడా పట్టుకురా అని ఇచ్చిన డబ్బులు.
ఆ.
ఇంతవరకు కనపడలే.
డబ్బులు ఇచ్చినావు, మళ్ళా ఫోన్ నెంబర్ తీసుకోవద్దు.
ఏ నెంబర్ తీసారా బాధ్యత ఉన్నది. నువ్వు వస్తానని ఎవరికే ఆశ ఉంటుంది.
చేప డబ్బులు ఇచ్చినాడా?
ఇచ్చినాడు, చేప డబ్బులు ఇచ్చినాడు. వాడు తెచ్చుకుంటే నాకు ఒకటి పట్టుకురా అని చెప్పిన బా, ఇంతవరకు కనపడలేదు.
ఉమ్, ఆ.
ఈ ఫోటో కొద్దునా ముళ్ళు లేకుండా ఉంటుంది. ఈ ఫోటో కొద్దునా
ఏం ఇష్టం, నాకేం తెలుసు. నాకు తింటున్నా తెలుస్తుంది నాకు.
అట్ట పోయి బాగుంటుంది ఆయనకు.
ఇటు వచ్చే ముళ్ళు ఉండదు,
ముళ్ళు ఉండవు.
పుస్తకం బాగా పట్టుతుంది.
అవి తినాలన్నా పిల్లలకు బాగుంటుంది. మీరు కిందిది అయినా టేస్ట్ బాగానే ఉంటుంది.
అట్లా
పిల్లలు ఏం లేరు పెద్దోళ్ళు.
ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది చేపకు. అట్లా కొట్టుకుంటే, ఇట్లా కొట్టేసుకుంటే.
నీ తలగా
కొట్టు.
కొట్లే.
డ్యూటీ పోయిందా? ఆమె డ్యూటీ పోయిందా?
కానిపోయింది.
కాని పోయిందా? వద్దురా
6,000.
అది ఇష్టం.
ఏందో ఇష్టం.
ఫస్ట్ అయితే అడిగి ఆదిస్తాం అనుకోవాలి.
ఫస్ట్ పిల్ల ఆరు పిల్లనా?
మళ్ళా.
మళ్ళీ ఇప్పుడు ఆరు పిల్లనా?
అది బాగుంటుంది టేస్ట్, ఇది బాగుంటుంది టేస్ట్ కింద.
సన్న పెట్టోడు కొట్టు. సన్న పెట్టోడు కొట్టు.
యాసన లేదు, అందుకే నేను ఎక్కించమనేది. రెండు అంటే రెండు వస్తాయి.
ఎంత?
150.
150.
అది మన మంచివి కాబట్టి.
గుర్తుంది కదా మళ్ళీ ఇచ్చిన.
బోని బేరంలే కదా, బోని బేరంలే కదా. ఈకనే కాబట్టి ఇస్తాడు ఇండ్లు.
గవర్నమెంట్ జాబ్.
ఆ?
గవర్నమెంట్ జాబ్.
అవులే.
మెడికల్ ఇస్తుంది మేడం బిడ్డ.
ఆ?
మెడికల్.
ఉహు.
పెద్ద 50 ఉంటుంది బిడ్డ.
ఆ.